Hello hi friends, good morning అండి అందరికీ. ఈరోజు చూశారు కదా, నా ఫేస్ కట్లోనే తెలుస్తుంది చాలా డల్గా అయితే ఉన్నాను. ఎందుకంటారా, పక్క వాళ్ళ మాటలు వింటే ఇలానే ఉంటుంది. వాళ్ళు చెప్పే మాట మంచి మాటే చెప్పారు, కానీ అదే నాకు కష్టమయ్యిందనమాట. హ్యాపీ సాటర్డే అండి మీ అందరికీ కూడా. ఈరోజు వీడియో తీసాను, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. నేను మార్నింగ్ నాలుగు గంటలకు లేసాను. మా వారు ఫస్ట్ డ్యూటీకి అయితే వెళ్ళారనమాట. ఇక్కడ పాప కోసం అట్లేసాను, వరిపిండి, గోధుమ పిండి అండ్ జీలకర్ర ఉప్పేసి అట్లయితే వేసాను. అది వచ్చేసరికి పల్లీ చట్నీ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ఒలిగిపోయి ఉంది. చిన్న పాప నాతోటే లేసిందనమాట. అక్కడ గిన్నెతో పిండి పెట్టాను, దానికి అంది అందని చేతులతోటి అనమాట కిందకి నిగిడేసింది. సో పిండి మొత్తం కింద పడిపోయింది. కిచెన్ చూసారు కదా ఎంత గలీజుగా ఉందో. ఎప్పుడు చూడండి, నేను నైట్ టైమే కిచెన్ అనేది క్లీనింగ్ చేసి పడుకుంటున్నా. అలాంటిది వేరే వాళ్ళ మాట విని ఎక్సర్సైజులు చేశానండి యూట్యూబ్లో చూసి, అందుకోసమే దెబ్బతిన్నాను. ఒళ్ళు మొత్తం పులిసిపోయింది అనమాట.
నాను
అసలు లేవలేని పరిస్థితిలో ఉన్నాను, కానీ తప్పదు లేవాలి. ఇక్కడ కూరగాయలు చాలా రేటుగా ఉన్నాయి అనేసి శనగలు అయితే నానబెట్టాను నైట్. ఎక్సర్సైజ్ చేయడం చాలా మంచి పనేనే, కానీ నాకైతే వీలు అవ్వదండి. ఎందుకంటే నాకు ఇంటి పని, పిల్లల పని, అలాగే యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయాలి, వీడియోలు తీయాలి, ఎడిటింగ్ చేయాలి, ఇంకొచ్చేసరికి టైలరింగ్ పని చేయాలి. సో ఇదంతా చాలా టైర్డ్నెస్ అనమాట. అప్పటికే బాడీ బాగా అలసిపోతుంది. కానీ తోటి వాళ్ళు చేస్తున్నారు కదా, ఒంటికి మంచిది కదా అనేసి అయితే ట్రై చేశాను. కానీ టూ డేస్ చేయడం వల్ల అసలు లెగలేని పరిస్థితి. చూసారు కదా, నైట్ అసలు ఏం క్లీనింగ్ చేయకుండా అలానే ఉంచేసి అయితే పడుకుడిపోయాను. ఇక్కడ పాప నాతోటే లేసింది. మొత్తం పిండి గట్రా కింద పడేసి ఇంకా కొంచెం అట్టేసాను, అట్టు తినేసి పడుకుడిపోయింది. సో ఇక్కడ వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళాక, పాప స్కూల్కి వెళ్ళాక కొంచెం చాయ్ ఎక్కువగానే చేసి తాగాను అనమాట. ఎందుకంటే బాడీ కొంచెం చాలా టైర్డ్ అయిపోయింది, అందుకోసమేని. లెగడం అయితే చాలా మార్నింగ్ లేసాను, కానీ అసలు పనులు అనేది తేలలేదు. ఎందుకంటే చేయలేకపోతున్నాను, అంత టైర్డ్గా ఉన్నది. కానీ లేచి ఇవన్నీ కూడా మార్నింగ్ మార్నింగ్ ఇవన్నీ చక్కగా చేస్తున్నాను. ఎందుకంటే కబోర్డ్స్ ఉంటే అసలు ప్రాబ్లమే ఉండదు. ఇక్కడ అసలు కబోర్డ్సే ఉండవు, ఓన్లీ కిచెన్ ప్లాట్ఫామ్ ఒక్కటే ఉన్నది. ఆ కిచెన్ ప్లాట్ఫామ్లోనే నేను ఇవన్నీ సామాన్లతో మేనేజ్మెంట్ చేయాలన్నమాట. నాలుగు గంటలకు లేచిన తర్వాత మా వారికి చాయ్ చేసి ఇచ్చాను, తాగేసి ఆయన వెళ్ళిపోయారనమాట.
మాట
సో నాలుగు గంటల నుండి మళ్ళీ ఐదు గంటల వరకు నేను పాప హోంవర్క్లు అయితే చేశాను. ఏంటి హోంవర్క్లు నువ్వు చేస్తున్నావు అనేసి అనుకుంటున్నారు. సో హోంవర్క్లు అంటే రాసుకుంటుంది తను, కానీ ఏదైనా ప్రాజెక్ట్ వర్క్లు ఇలాంటివి ఏవైనా ఉంటే మాత్రం నేనే చేయాలి. సో ఇంటికాడ పిల్లల్ని నేర్పించిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళి అక్కడ చేయాలన్నమాట. సో ఈరోజు ఏంటంటే వెజిటేబుల్ అయినా ఫ్రూట్స్ అయినా క్రాప్ పేపర్తో రెడీ చేసి పంపించమన్నారనమాట. సో అక్కడికి వెళ్ళి అనమాట పిల్లలు చేయాలి టీచర్ ముందల. సో ఐదు గంటలకి నాలుగు గంటల నుండి ఐదు గంటల్లో వరకు అయితే నేను ఒక వంకాయ రెడీ చేసి అయితే పంపించాను వెజిటేబుల్. సో పాప లెగ్గానే తనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇలా ఇలా చెయ్యమ్మా అనేసి. తను కూడా చెప్పిన మాట విని సరే మమ్మీ అనేసి అన్నది. నేను చేసిన వంకాయ తీసుకొని వెళ్ళింది అనమాట క్రాప్ పేపర్ మీద వంకాయ అనేది చేశాను. ఆ క్రాప్ పేపర్ తీసుకొని వెళ్ళింది, అక్కడ కూడా చూసుకొని చేస్తాను మమ్మీ అనేసి అయితే చెప్పింది. ఇక్కడ చూసారు కదా, ఒక సైడు కిచెన్ మొత్తం క్లీనింగ్ చేయడానికి కోసమని ఒక సైడ్ మొత్తం సామాన్లన్నీ పక్కన పెట్టేసి ఒక సైడ్ అనమాట క్లీనింగ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నైటీతో చేస్తున్నాను అనేసి అస్సలు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కదా, చిన్న పాప ఉంది, ఇంకా టైలరింగ్ పని కూడా చేయాలని తొందర తొందరగా ఇలా చేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా వేరే వీడియో అప్లోడ్ చేద్దామన్నా సరే దానికి కొంచెం ఆ వీడియో తీయడానికి సగానికి సగం టైం అనేది కేటాయించాలి. సో ఈరోజు నాకు అర్జెంట్ బ్లౌజ్ ఉంది కాబట్టి నేను పనులు చేసుకుంటూ ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను, ఏమనుకోకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఒక కిచెన్ ప్లాట్ఫామ్ క్లీనింగ్ చేయడానికి నాకు మినిమం అరగంట పట్టేసిందండి టైము. అండ్ ఇల్లు క్లీనింగ్ చేయాలి. ఇవాళ శనివారం కాబట్టి మా ఇంటి దేవుడి పూజ అనమాట. సో శనివారం నేను మంచిగా దీపం అవి పెట్టుకుంటాను. కానీ ఆ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మార్నింగ్ తొందరగానే లేసాను, కానీ అసలు బాడీ అనేది సహకారం చేయడం లేదు పని చేయడం కోసమని. కానీ తొందర తొందరగా చేయాలి, తప్పదు. ఎందుకంటే నాకు ఈవేళ అర్జెంట్ బ్లౌజులు అయితే రెండు కుట్టాలి, కానీ రెండు కుట్టలేనులేండి. ఎందుకంటే మోటార్ లేదు కాబట్టి చేతులతోనే కుట్టాలి కానీ కాబట్టి ఇంకా చిన్న పాపకు తినిపించే దగ్గరే చాలా టైం అయిపోతుంది. అందుకే ఒక్క బ్లౌజ్ అయితే ఈరోజు టార్గెట్ పెట్టుకున్నాను. బ్లౌజ్ కట్ చేసి కస్టమర్కి అయితే డెఫినెట్లీ ఒక్క బ్లౌజ్ ఇచ్చినా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడిప్పుడే కస్టమర్లు అనేది బాగా స్టార్ట్ అవుతున్నారండి. అందుకోసమే మనం కూడా బాగా బ్లౌజులు అనేది కుట్టేసి వాళ్ళు అడిగిన టైంకి ఇచ్చినట్టుగా అయితే ఇంకా కస్టమర్లు అనేది ఇంకొంతమందికి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను కస్టమర్లని వెనకాల వేయడం లేదనమాట. వాళ్ళు చెప్పే టైంకి బ్లౌజులు అనేది కుట్టేసి ఇస్తున్నాను. సో చిన్న ఆశ ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఏ విద్య రాదు కాబట్టి, ఇంకా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ఏదో ఒకటి చేయాలి తప్పదు. వేడి నీళ్ళు సా అదేదో అంటారు కదా పెద్దలు, వేడి నీళ్ళ దగ్గర చల్లనీళ్ళు సాయం అనేసి. సో నా భర్త ఇంతగా కష్టపడి పనిచేస్తుంటే నేను ఇంట్లోనే ఖాళీగా కూర్చుంటే ఏం బాగుంటుంది చెప్పు. నాకైతే మనస్సాక్షికి ఒప్పుకోవడం లేదు, కానీ నేను ఏ పని చేయలేకపోతున్నాను అనమాట. సో అందుకోసమే నేను లాస్ట్ ఫైనల్గా టైలరింగ్ అనేది చాలా పట్టుదలతో యూట్యూబ్ చూసుకొని మరీ నేర్చుకున్నాను. దాంతోనే ఇలా రన్నింగ్ చేస్తున్నాను అనమాట. సో కొంచెం కస్టమర్లు అలవాటు అయ్యేటట్టుగా చేసుకోవాలి. మంచిగా బ్లౌజులు కుట్టి ఒక రూపాయి వచ్చినా వచ్చినట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా ఫ్రెండ్స్, అంతేని. నాకు పెళ్ళైన తర్వాత నేను నిజంగా అండి మహారాణిలాగే ఉన్నాను. ఎందుకంటే ఇంటి నుండి బయటికి వెళ్ళి ఏ వర్క్ చేశాను అనేసి అయితే లేదు, కానీ నా మనస్సాక్షికి అది నచ్చడం లేదనమాట. సో ఏదో ఒకటి చేయాలి. అంతవరకు గిన్నెలు తోమి పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టము, కాదనడం లేదు, కానీ ఇంకా ఏదో చెయ్యాలి, నాకంటూ నేను ఏదో ఒక ఉపాధి తెచ్చుకోవాలనేసి ఇవన్నీ కూడా చేస్తున్నాను అనమాట. నాకేదైనా ఇలా పని చేసుకోవడం వల్ల దాంతో ఒక రూపాయి రావడం వల్ల చాలా సంతోషంగా ఉంటాను. నా మనసుకి నేను చెప్పుకోగలుగుతాను అనమాట. సో నేను కూడా ఒక జాబ్ చేసే స్థాయిలో ఉన్నాను కదా అనేసి అయితే చెప్పుకోగలుగుతాను. అందుకే ఈ టైలరింగ్తో సహా ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. మీ అందరు కూడా సపోర్ట్ ఇస్తారనేసి అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా మాటల వల్ల ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే I'm so sorry అండి. కానీ ఎవరైనా లేడీస్ ఏదైనా చేయాలి అనుకుంటే మాత్రం ప్లీజ్ అండి, ఒక్కసారి ఆలోచించి ముందుకైతే అడుగేయండి. భయంతో ఉండకండి, ఎప్పుడు కూడా భయం అనేది వదిలేయండి. భయం వదిలేసి ముందుకు అడుగేయండి. సో నేనైతే అలానే వేసాను ముందుకు అడుగు. నాకైతే బో సపోర్టింగ్ అనేది అసలు ఏమీ లేదండి. నాకు అసలు ఎవ్వరు సపోర్ట్ చేయడం లేదు, ఇంట్లో చేయడం లేదు, అండ్ భర్త కూడా చేయడం లేదు. ఎందుకంటే నేను సంపాదిస్తున్నాను కదా, నువ్వు హ్యాపీగా ఉండు, పిల్లల్ని చూసుకో అదే చెప్తున్నారు. కానీ నాకంటూ ఒక ఉపాధి కావాలి, నేను అదే కోరుకుంటున్నాను అనేది వీళ్ళెవరికీ తెలియడం లేదు. లాస్ట్ ఫైనల్గా నేనైతే నేనైతే లాస్ట్కి తెగించాను అనమాట.
తే
ఏంటంటే ఏదో ఒకటి చేయాలనేసి అయితే మైండ్లో బాగా ఫిక్స్ అయిపోయాను, అందుకోసమే. అండ్ ఒకప్పుడు నా చేతిలో మొబైల్ కూడా లేదండి. నాకు మ్యారేజ్ అయిన తర్వాత, మ్యారేజ్కి ముందర షాపింగ్ మాల్లో పనిచేసేదాన్ని కాబట్టి ఫుల్గా టైంపాస్ అయిపోయేది. వచ్చిన జీతంతో ఎంజాయ్ చేసేదాన్ని, ఇంటిని చూసుకునేదాన్ని, అలా కొంచెం టైంపాస్ అయిపోయేది. కానీ ఇప్పుడు మాత్రం పెళ్ళయిన తర్వాత కొంచెం వేరేగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. చేతిలో రూపాయి ఉండేది కాదు, రూపాయి అడగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. పెళ్ళైన కొత్తలో ఎలా ఉంటుందండి, ఇలానే ఉంటుంది కదా ఎవరికైనా సరే. సో ఇక్కడైతే ఒక పక్క కిచెన్ అయితే క్లీనింగ్ అయిందని చూపిస్తున్నాను. సో అప్పుడు నుండి అనమాట నా చేతిలో చదువు ఉంటే పోనీ ఏదైనా జాబ్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది, కానీ చదువు లేదు కాబట్టి ఇంకా నాకు నిజంగా ఈ టైలరింగే నాకు పనికొస్తుంది అనేసి మా హస్బెండ్ దగ్గర మొబైల్ ఉంటే ఆయన పొద్దల్లా పని చేసుకొని వచ్చి నైట్ పడుకునే టైంలో నేను అన్ని పనులు చేసేసిన తర్వాత కూడా అర్ధరాత్రి మూడు గంటల వరకు అయితే టైలరింగ్ వీడియోస్ యూట్యూబ్లోని చూసుకొని ఉండేదాన్ని అనమాట. సో అదొక పిచ్చి, సరేలే టైలరింగ్ నేర్చుకున్న రూపాయి రెండు రూపాయలు వస్తుంది కదా, నేను నా కాళ్ళ మీద నిలబడతాను కదా అన్నట్టుగా నేర్చుకునేదాన్ని అనమాట. చూసేదాన్ని, చూసే వీడియో చూసుకొని చూసే వీడియో చూసుకొని అలాగే ఈ వెల్టకి ఒక వీ ఒక బ్లౌజ్ కుట్టి కస్టమర్లకి ఇచ్చే స్థాయికి అయితే వచ్చానమాట. సో పట్టుదల అనేది ఎవరికైనా ఎమర్జెన్సీ అనమాట. పట్టుదల వదులుకోకండి, పట్టుదలతో నడి నడండి. మీరు అనుకోవచ్చు డబ్బులు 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 డబ్బులతో చచ్చిపోతామా, పట్టుకొని వెళ్ళిపోతామా అనేసి అనుకోవచ్చు. కానీ ఈ రోజు ఆ రూపాయి లేకే మా పరిస్థితి ఇలా ఉందండి. ఈ రోజుల్లో రూపాయి లేకపోతే అసలు దేనికి కూడా పనికిరామండి. అసలు అయిన వాళ్ళ దగ్గరే చెడ్డైపోతాము చాలా వరకు. ఈ రోజుల్లో రూపాయి పట్టేవాడే హీరో అన్నమాట, లేకపోతే జీరో. నేని అయిన వాళ్ళు అవని బయట వాళ్ళు అవని ఎవరు అవని ఈ రోజు నీ దగ్గర రూపాయి ఉంటేనే నీకు విలువ మర్యాద అనేది ఈ రోజుల్లో దొరుకుతుంది, లేకపోతే మాత్రం దొరకడం చాలా కష్టం అన్నమాట. చిన్నప్పుడు నేను చదువుకోయి ఉంటే ఈ రోజు ఎలాంటి పరిస్థితి నాకు రాపోయి ఉండే, ఇప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట. పాపం మా నాన్నగారు వ్యవసాయం చేసుకొని మరీ చదివించారు. మా నాన్నగారే కాదండి, మా ఊర్లో ఆడపిల్లలందరినీ కూడా ఇలానే వ్యవసాయం చేసుకుంటూ మరీ చదివించేవాళ్ళు. కానీ అప్పటి పనులే వేరే అనమాట. స్కూళ్ళు మంచిగా ఉండేవి కావు, టీచర్లు బాగా వచ్చేవాళ్ళు కారనమాట. ఒక టీచర్ ఉంటే ఒక టీచర్ వచ్చేవాళ్ళు కాదు. ఇంకా అంతకు తోడు మాకు పనులు కూడా అలానే ఉండేవి. ఏం పనులు అనుకుంటున్నారా? సో స్కూల్కి వెళ్ళినా సరే ఇంటి పనులు, వంట పనులు అవైతే చిన్నప్పటి నుండి మేము నేర్చుకున్నామండి. పల్లెటూరులో చాలా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట ఇంటి పని, వంట పని. పాప లేచింది, స్కూల్కి వెళ్ళి ఇంకా లంచ్ టైంలో గంట కొట్టినప్పుడు హడావుడిగా భోంచేసేసి ఇంకా పొలంలో ఉండే అమ్మ నాన్న కోసం క్యారేజీలు కట్టుకొని ఆ బురదలో నడుచుకొని పరిగెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళకి సేనుకొండలు ఇచ్చి మళ్ళీ పరిగెట్టి స్కూల్కి వెళ్ళి స్కూల్లో చదువుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఇల్లు గుమ్మాలు తుడిచి మళ్ళీ వంట చేసి మళ్ళీ గిన్నెలు తోమి మళ్ళీ టీచర్లు ఇచ్చిన హోంవర్క్లు చేసుకొని ఇలాంటివన్నీ ఉండేవన్నమాట. అందు గురించి చదువు మీద అంత ఇంట్రెస్ట్ అనేది పెట్టలేదన్నమాట. అప్పుడప్పుడు సెలవుల్లోనూ కూడా ఆకుతీతకి అలాగే నాట్లు వేయడానికి ఇలాంటి వీటికి వెళ్ళాము. కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఇవేమీ నేను చేయలేనండి. పెళ్ళికి ముందర ఇవన్నీ కూడా చాలా ఈజీగా చేసేసేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం చేయలేను. చిన్నప్పుడే ఇన్ని బాధ్యతలు ఉంటే ఇంకేం చదువు ఎక్కుతుందండి. అంతకు తోడు ఆ టీచర్లు కరెక్ట్గా వచ్చేవాళ్ళు కాదు. మొదలే దుంపలు బడి స్కూల్, అందుకోసమే అసలు మాకు చదువు అనేది ఎక్కలేదు. సో వచ్చిన ఉపాధి ఏదో కావాలని ఇలా ట్రై చేస్తున్నాము. మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక కిచెన్ ప్లాట్ఫామ్ ఇలా క్లీనింగ్ చేయడానికి మినిమం థర్టీ మినిట్స్ అయితే పట్టేసింది. వ్యవసాయం పని చేయలేమనేది కాదండి, రెండు సిజరీన్లు అయిన తర్వాత నా బలమంతా పోయిందనమాట. ఇంటి పనికే పనికొస్తున్నాను. Okay friends, thank you so much. Bye bye.